శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 74వ సంచిక ఆగస్ట్ 1953లోని 8వ కథ సాహసుడు. గొప్ప గొప్ప రాజులు పరిపాలించిన ఉజ్జయిని నగరాన్ని ఒకప్పుడు నీతి పాటించని ఒక రాజు పాలించాడు. అతడు అసమర్థుడు కూడా. అతని దుర్మార్గాన్ని సహించలేక ప్రజలల్లో గట్టివాళ్ళు నాయకత్వం వహించి రాజు మీద తిరుగుబాట్లు లేవదీశారు. ప్రజల ఆగ్రహానికి వెరచి దుష్టుడైన రాజు ఉజ్జయిని విడిచి పారిపోయాడు. ఉజ్జయిని సమీపంగా నర్మదా నది ప్రవహిస్తుంది. నర్మదకు ఆవలి ప్రాంతాన్ని రాజమార్తాండు పాలించేవాడు. రాజ్యభ్రష్టుడైన ఉజ్జయిని రాజు రాజమార్తాండుని శరణుజొచ్చాడు. రాజమార్తాండు ఉజ్జయిని రాజు దుర్మార్గాన్ని తలచక అతనికి కలిగిన ఆపదను మాత్రమే చూసి జాలిపడి ఉజ్జయినిని తన సేనలతో జయించడానికి సిద్ధపడ్డాడు. ఈలోపుగా ఉజ్జయినిలో ప్రజారాజ్యం ఏర్పడింది. దేశంలోని పెద్దలు, చిన్నలు, యువకులు, యోధులు కొత్త ప్రభుత్వాన్ని గట్టిగా బలపరిచారు. అక్రమమైన శాసనాలు రద్దయ్యాయి. వృత్తి వాణిజ్యాలు సక్రమంగా అధికారుల ఒత్తిడి లేకుండా సాగాయి. ప్రజలకు చోరభయము, ప్రాణభయము లేకుండా పోయింది. తమకొక కొత్త జీవితం ప్రారంభమైనట్లు ప్రజలు సంతోషించారు. ఈ సమయంలో రాజమార్తాండుడి యుద్ధ యత్నాలను గురించి ఉజ్జయినికి వేగుల ద్వారా వార్త తెలిసింది. దేశ పరిపాలనకు ఎన్నుకోబడిన వృద్ధులు, వారికి తోడుగా ఉన్న మధ్య వయస్కులు ఈ వార్త విని కంగారు పడ్డారు. ఉజ్జయినికి సైనిక బలం చాలా కొద్ది. చూడగా రాజమార్తాండు యుద్ధంలో ఆరితేరినవాడు. సైనికులను ఆయత్తం చేయడానికైనా ఉజ్జయిని ప్రజలకు వ్యవధి లేకపోయింది. రచ్చపట్టులో బహిరంగ సభ జరిగింది. యువకులంతా సభకు హాజరయ్యారు. ఉజ్జయిని రక్షించబడాలి అనే నినాదాలు మిన్నుమట్టాయి. ఉజ్జయినిని ఎవరు రక్షిస్తారు? ఎలా రక్షిస్తారు? ఉపాయం చెప్పగల వాళ్ళు ముందుకు రండి అని అడిగారు పెద్దలు. యువకులలో నుంచి విక్రముడు అనేవాడు ముందుకు తోసుకువచ్చి, 20 మంది యోధులను నాకివ్వండి, నేను ఉజ్జయినిని రక్షిస్తాను అని అన్నాడు. ఈ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. 20,000 మంది ఆరితేరిన సైనికులను ఈ విక్రముడు 20 మంది యోధులతో ఎదిరిస్తాడా? ఎలా సాధ్యమవుతుంది? ఈ ప్రశ్నకు విక్రముడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఉజ్జయినికి రాజమార్తాండుడి సైన్యాలు రావడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అది నర్మదా నది పైన గల వంతెన. ఆ వంతెన పైన ఒకడి వెనుక ఒకటి మాత్రమే నడవగలరు. ఈ వంతెనను రాజమార్తాండుని సైనికులైనా ఒక్కొక్కడే దాటాల్సి ఉంటుంది. వంతెన మీద స్తంభాల చాటున మన యోధులు నిలబెట్టినట్టయితే ఒక్క పురుగు కూడా దాటి రాకుండా కడతేర్చవచ్చు. ఈలోపుగా అవసరమైతే ఈ యోధులే వంతెనను కూడా పడగొట్టవచ్చు.
కనుక రాజమార్తాండుని సైనిక బలాలు చూసి మనం వెరువనవసరం లేదు. ఈ మాటలకు అందరూ హర్షించారు. అప్పటికప్పుడే 20 మంది యువకులు విక్రముడి వెంట వెళ్ళడానికి ముందుకు వచ్చారు. వీరికి కత్తులు, గండ్రగొడ్డళ్ళు ఇచ్చి విక్రముడు సాధ్యమైనంత వేగంగా నర్మదా తీరాన్ని చేరుకున్నాడు. వంతెన స్తంభాల చాటున తాము నిలబడ్డానికి వారు ఏర్పాట్లు చేసుకున్నారు. వంతెన మీద నడిచేవారిని వీరు సులభంగా వధించగలరు. కానీ నడిచేవారికి మాత్రం ఈ యోధులు చిక్కటానికి అవకాశం లేదు. సూర్యోదయం అవుతూనే రాజమార్తాండుని సైనికులు కొయ్య వంతెన దాటడానికి ప్రారంభించారు. వంతెన మీద అందరికన్నా మొదట నిలబడ్డవాడు విక్రముడు. ముందు వంతెన ఎక్కి వచ్చేవారిని విక్రముడు తన కత్తికి బలిచేయసాగాడు. రాజమార్తాండుడి సైనికులు నివ్వెరపడి ఈ అదృశ్య మృత్యువును అర్థం చేసుకోలేకపోయారు. దానిని అన్వేషించడానికి ముందుకు వచ్చి వారు కూడా విక్రముడి కత్తికి బలైనారు. మిగిలిన వారు బెదిరి వెనక్కు తిరిగిపోయినారు. ఈ వార్త వినగానే రాజమార్తాండు నిర్ఘాంతపోయినాడు. వంతెన మీద రహస్యంగా దాగి తన సైనికులను పొట్టబెట్టుకుంటున్న యోధుల ఆట కట్టించడానికి అతడు ఎన్నో ఉపాయాలు ఆలోచించాడు. నది ఈదడానికి, చిన్న చిన్న తెప్పల మీద నది దాటడానికి చాలామంది సైనికులు యత్నించారు. కానీ సగం దూరంలో ఉండగానే అవతల గట్టున ఉండే చెట్ల చాటు నుండి, పొదల చాటు నుండి బాణాలు వచ్చి వారిని నదికి బలిచ్చాయి. వంతెనను రక్షించే యోధుల పరిస్థితి కూడా ఏమంత క్షేమంగా లేదు. ఎందుచేతనంటే రాజమార్తాండుడి సైనికులు చనిపోయిన వారి శవాలను అడ్డం పెట్టుకోవడంతో యోధుల కత్తి వేట్లు తప్పించుకొని వంతెన మీద కొంత దూరం ముందుకు పోగలిగారు. స్తంభాల మాటున ఉన్న యోధులలో కొందరిని మట్టుకు దెబ్బతీయగలిగారు. రాజమార్తాండుడి సైనికులు ప్రాణాలను లక్ష్యపెట్టక ముందుకు ఉరికినట్టయితే వంతెన వారి వశం కాక తప్పదని విక్రముడు గ్రహించాడు. రాజమార్తాండు తన సైనికుల ప్రాణాలను లక్ష్యపెట్టేటట్లేడు. గండ్రగొడ్డళ్లతో వెనుక నుంచి వంతెనను పడగొట్టుకురమ్మని, వంతెన పడిపోయేటప్పుడు వెనుక వారిని వెనుక నుంచే వెళ్ళిపోమ్మని విక్రముడు తన అనుచరులకు ఆజ్ఞ ఇచ్చాడు. విక్రముడు తప్ప మిగిలిన వారంతా వంతెనను ధ్వంసం చేస్తూ తీరా అది విరిగిపడే సమయానికి అవతలి ఒడ్డుకు చేరుకోసాగారు. కొద్దిసేపట్లోనే దాదాపు వంతెనంతా విరిగిపడి నర్మదలో కొట్టుకుపోయింది. విక్రముడు తప్ప మిగిలిన వారంతా ఆవల ఒడ్డుకు చేరుకున్నారు. రాజమార్తాండుడి భటులు విక్రముణ్ణి ప్రాణాలతో పట్టుకున్నారు. ఖైదీల శిబిరానికి పట్టుకుపోయారు. ఆ రాత్రి రాజమార్తాండు ముఖ్యులైన అతని అనుచరులు గుడారాల మధ్య చలిమంట చుట్టూ కూర్చుండి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి భటులు విక్రముణ్ణి పెడరెక్కలు విరిచికట్టి తెచ్చారు.
ఆ మంటల కాంతిలో విక్రముడి అవతారం దేదీప్యమానంగా కనిపించింది. నేను పిరికి పందను కాను, పారిపోను. నన్ను పెడరెక్కలు విరిచి కట్టనవసరం లేదు. నా చేతులు వదిలించండి అన్నాడు విక్రముడు. స్తంభం చాటున ఉండి సైనికులను సంహరించిన నీవు శూరుడివి, ధీరుడివి ఎట్లా అవుతావు అన్నాడు రాజమార్తాండు పళ్ళు కొరుకుతూ. అధర్మ యుద్ధానికి నియమాలేమిటి అన్నాడు విక్రముడు. నాదా అధర్మ yuddham? అవును, ముమ్మాటికి. మీరు మా మీద yuddham ప్రకటించలేదుగా. ఆ రాజక దేశం మీద yuddham ప్రకటించేదేమిటి? మా దేశానికి ప్రజలే రాజులు, మాది ప్రజారాజ్యం. ప్రజారాజ్యం ఒక రాజ్యం కాదు, అది నిలబడదు. మేము మా రాజ్యాన్ని నిలబెట్టుకుంటాము. నా చేతులు విప్పించండి, నేను మీతో మాట్లాడాలి అన్నాడు విక్రముడు. రాజమార్తాండు అతని చేతులు విప్పించి పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. నేను మీ దేశాన్ని క్షణంలో నాశనం చేస్తాను. నీ వంటి పిరికి పందలు నాకు లక్ష్యం లేదు. మీకొక రాజు ఏర్పడేదాకా మీదొక రాజ్యమని నేను గుర్తించను అన్నాడు రాజమార్తాండు. మా దేశంలో నా వంటి యువకులు నన్ను మించిన వారు ఎంతోమంది ఉన్నారు. వారు మా రాజ్యాన్ని తమ ప్రాణాలతో కాపాడతారు. వారి సాహసం ఎటువంటిదో మీకు మచ్చు చూపిస్తాను అంటూ విక్రముడు తన ఎడమ చేతిని గవీమని మంటల్లోకి చాశాడు. క్షణంలో అతని చెయ్యి కాలసాగింది. అయినా విక్రముడు తన చేతిని వెనక్కు తీయలేదు. కాలుతున్న చేతికేసి చూస్తూ విక్రముడు ఇలా అన్నాడు. మేము సాహసులం. చిత్రహింసలు చేసినా మీరు మమ్మల్ని జయించలేరు. మేము మా ప్రజారాజ్యాన్ని కాపాడడానికి ఎంత త్యాగమైనా చేస్తాం. విక్రముడి సాహసానికి, నిశ్చలత్వానికి రాజమార్తాండు అచ్చరుపొందాడు. విక్రముణ్ణి విడిచిపుచ్చి రాజమార్తాండు మరునాడే గుడారాలెత్తి తన సేనలతో సహా మరలిపోయాడు. ఈ కథ రాసిన వారు వై రత్నాబాయ్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.